tenaliలోని చెంచుపేటలో గల ముప్పయో వార్డు నందు మెయిన్ డ్రైన్లో ఉన్న పూడికలను, వ్యర్థాలను తొలగించే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించారు. Municipal incharge commissioner V Mahalakshmipathi ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. స్థానిక చెంచుపేటలోని ముప్పయో వార్డులో శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సమీపంలో ఉన్న మెయిన్ డ్రైన్లలో పూడికలు, వ్యర్థాలు తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. పారిశుద్ధ్య సిబ్బందితో ప్రత్యేకంగా నిర్వహించిన డ్రైనేజ్ పనులను ఇన్ఛార్జి కమిషనర్ లక్ష్మీపతి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వార్డులో రోజువారీ కాక ప్రత్యేకంగా కొన్ని డ్రైనేజ్ పనులు, పారిశుద్ధ్య పనులను చేపట్టడం జరుగుతోందని, దీనిలో భాగంగానే ముప్పయో వార్డులో మెయిన్ డ్రైన్స్ ని పరిశుభ్రం చేయడం జరిగిందని చెప్పారు. అలాగే వర్షాలు పడితే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పట్టణంలో కూడా పలు చోట్ల మెయిన్ డ్రైనేజీల్లో పూడికలను, వ్యర్థాలను తొలగించడం జరిగిందని చెబుతూ మురుగునీటి పారుదల సక్రమంగా ఉండేలా ప్రజలు కూడా వ్యర్థాలను కాలువల్లో వేయవద్దని ఆయన సూచించారు. అలాగే ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు పెరగడం వల్ల దోమల వ్యాప్తి జరుగుతుందని మొక్కలు కూడా తొలగించే కార్యక్రమాన్ని స్థలం యజమానులు చేపట్టాలని ఇన్ఛార్జి కమిషనర్ లక్ష్మీపతి కోరారు. ఇన్ఛార్జి కమిషనర్తో పాటు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు tenali పురపాలక సంఘంలో ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు tenaliలో ఉన్నటువంటి అమరావతి ప్లాట్స్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వీధిలో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్స్ కల్వర్ట్లో సిల్టులు పూడికలు తీయటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు సిల్ట్ తీయటం వల్ల దోమల నివారణ కానివ్వండి, అన్ని రకాల ఆరోగ్యకరమైనటువంటి అంశాలకు ఉపయోగం ఉంటుంది. దాన్ని శుభ్రంగా బరమ్స్ అవన్నీ కూడా తీస్తున్నాం. మీరందరూ కూడా దానికి ప్రజలు ఈ ఈ పట్టణంలో జరిగేది కానీ ఈ కార్యక్రమాలు వీధిలో కానీ అందరూ కూడా ప్రజలు సహకరించాల్సి కోరుతూ ఉంటాం. ఈరోజు ఉదయం నుంచి వర్షం ఒక వర్ష సూచనలు ఉన్నందున ప్రతి కలవట్లు, మహాత్మా పూలే కాలనీ, వహాబ్ రోడ్డు, అలాగే జేఎంజే కాలేజ్ దగ్గర ఉన్నటువంటి కలవట్లు ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అవన్నీ కూడా చక్కగా పారుదల జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా కొద్దిగా ఏదన్నా చెత్తల అడ్డం బండి కూడా వెంటనే మా సిబ్బంది వెళ్ళి వాటిని తొలగించారు. కాబట్టి మిగతా వ్యర్థాలు కాలువల్లో వేయకుండా ప్రజలు కూడా మాకు సహకరించమని కోరుతూ ఉన్నాము. కా ఇది మీరు ఎక్కువగా ఈ ఇది సిల్ట్ లేకుండా బరమ్స్ లేకుండా రెండు గనక మనం గనక ఏర్పాటు చేసుకోగలిగితే పట్టణంలో నీటిపారు మురుగు నీటి పారుదల ఉంటుంది. తర్వాత దోమలు పెరగకుండా ఉంటాయి. ఆరోగ్యకర జీవనానికి మనకు సహకారం పొంద పొందటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది తెలుసుకోవాల్సిందిగా ప్రజలందరూ కూడా మనం మనస్ఫూర్తి కోరుతూ ఉన్నాం. మన పట్టణంలో అన్ని పారిశుద్ధ్య అన్ని ప్రాంతాల యందు స్పెషల్ డ్రైవ్ చేసి ప్రతి వీధిలో కూడా సిల్టు లేకుండా మురుగు కాలువలో మురుగులు పారుదల అయ్యేటట్టుగా చూడవలసిందిగా గౌరవ మన మంత్రివర్యులు గారు కూడా ఆదేశించి ఉన్నారు.